హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, ఉద్యోగంలో చేరటానికి ఏ తిథులు, నక్షత్రాలు, వారములు, లగ్నము ఏవి మంచివి అనే విషయం అనేది తెలుసుకుందామండి. తిథులు వచ్చేటప్పటికి విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి తిథులు మంచివి అండి. ఈ తిథులలో మీరు ఉద్యోగంలో చేరితే మంచిది. ఇంకా వారముల విషయానికి వస్తే బుధవారము, గురువారము, శుక్రవారము ఈ 3 రోజులే మంచివి అని పంచాంగంలో అయితే ఉందండి. నేను పంచాంగం ప్రకారమే చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి, లేకపోతే మీ పురోహితుడిని కనుక్కోండి. మామూలుగా విషయాలు అనేవి తెలుసుకోవాలని కుతూహలం అనేది చాలామందికి ఉంటుంది కాబట్టి నేను పంచాంగం ప్రకారము చెప్తున్నాను, కాబట్టి మీరు తెలుసుకోండి. ఇక లగ్నముల విషయానికి వస్తే రవి కుజులు 10, 11వ స్థానంలో, అంటే మన జన్మ నక్షత్రం నుంచి 10వ స్థానము, 11వ స్థానంలో రవి కుజులు ఉండుట చాలా యోగకరమైనది అని చెప్తున్నారు. ఉద్యోగాల్లో స్థిరత్వం పొంది క్రమేపీ చేయు ఉద్యోగంలో అభివృద్ధి సాధించి ప్రమోషన్లను పొందుతారు అని పంచాంగంలో అయితే ఇచ్చారండి. ఒక్కోసారి ఉద్యోగంలో మనకి ఈ వారంలో నేను చెప్పిన వారంలో కాకుండా వేరే వారంలో కానీ వేరే తిథులలో కానీ చేరవలసి వచ్చినప్పుడు మీరు మీ పురోహితుని అడిగి కనుక్కోండి. లేకపోతే మంచి సమయము అంటే మనకి దుర్ముహూర్తం అది లేనిది ఉంటుంది కదండి, ఆ సమయంలో మీరు ఆ పత్రం అనేది సమర్పించి మీరు ఒకరోజు అట్లా వెళ్ళి వస్తే తర్వాత మీకు తప్పు అనేది ఉండదు. కాబట్టి అలా చేయండి. లేకపోతే వీలు కుదరదు అనుకుంటే మీకు మంచి రోజు మంచి సమయం చూసుకొని దుర్ముహూర్తం లేనప్పుడు, రాహుకాలం అది లేనప్పుడు ఏ రోజైనా మీరు ఇట్లా మేము వస్తాము అని చెప్పి వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఉద్యోగంలో చేరేటప్పుడు ఎవరైనా మంచి జరగాలి, ఆ ఉద్యోగం మనకి నిలవాలి అని, ఇంకా ప్రమోషన్స్ రావాలి, పైకి ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు అలా చేస్తే మంచిదని నా అభిప్రాయము. కాబట్టి మీ ఇంటి పురోహితుడిని, మీకు తెలిసిన వారిని, ఎవరైనా పెద్దవారిని మీరు కనుక్కొనే మీరు చేయండి. నేను చెప్పిన ప్రకారం చేయాలని కాదు, తెలుసుకుంటారని నేను పంచాంగం ప్రకారం చెప్తున్నాను. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. కాబట్టి మీరు వీడియోస్ నేను పోస్ట్ చేయగానే చూడగలుగుతారు. సో మీకు ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.